ఐదు వేల కిలోమీటర్లు తిరిగిన మన royal Enfield bullet three ఫిఫ్టీకి అయితే nr carbon antidote అయితే వేసానండి. అలాగే బంకుకు వెళ్ళి ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించి nr fuel saver కూడా ఒక థర్టీ ఎంఎల్ అయితే వేయడం జరిగింది. ఇలా యాంటీడోట్ nr fuel saver వేసి డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగి మైలేజ్ టెస్ట్ అయితే చేశాను. షాకింగ్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. లాస్ట్ లో రిజల్ట్స్ మీరు చూసిన తర్వాత నమ్మకం కలగపోతే మా ఊరు చలవన్పేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, డైరెక్ట్ మా ఊరు వచ్చేయచ్చు. నా అవైలబిలిటీ ఒకసారి మెసేజ్ చేయండి, నేనైతే చెప్తాను. నా బండి యొక్క మైలేజ్ టెస్ట్ మీ సమక్షంలో కూడా చేసుకోవచ్చు. ఇలా ఇంత మైలేజ్ రావడానికి బండి ఎంత స్పీడ్ వెళ్ళా ఏంటి సంగతి పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉంటాయి. వీడియో చివరి వరకు చూడండి guys.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా భాష మాట్లాడదాం. మీరు వీడియో ఇంట్రోలో అయితే చూసారు కదండి, nr carbon antidote injection అనేది మన బుల్లెట్గా వేస్తున్నాము. అవునండి, సో మన బండి అయితే జస్ట్ ఎంత తిరిగిందనేసి అంటే
ఐదు వేల తొంభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగిందండి.
ఐదు వేల తొంభై ఒక్క కిలోమీటర్లకి యాంటీడోట్ అయితే అవసరం లేదు. కాకపోతే నేనైతే వేసి చూపిస్తాను మీకు. అంటే యాంటీడోట్ వేస్తే ఇంజిన్కి ఏమైనా ప్రమాదమా ఇదంతా అని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటా ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇంజిన్కి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదండి. ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి దీనికి యాంటీడోట్ అయితే అవసరం లేదు. కాకపోతే ఫర్ your information అయితే నేను షేర్ చేస్తా ఉన్నాను. పదివేల కిలోమీటర్లు దాటిన ఏ బండికైనా సరే యాంటీడోట్ అయితే వేసుకోవచ్చండి. బుల్లెట్కి అయితే వేద్దామండి. వేసిన తర్వాత nr fuel saver ఉంటుంది, అది కూడా వేసి ఒకసారి మైలేజ్ టెస్ట్ కూడా చేద్దాం. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించి ఎంత మైలేజ్ వస్తుంది ఏంటి సంగతి అయితే మీకు చూపిస్తాను. మీ దగ్గర ఉన్నటువంటి బుల్లెట్ అన్ని వేసిన తర్వాత వచ్చినటువంటి మైలేజ్ వస్తుంది అనుకోండి, ఏ ప్రోడక్ట్ అవసరం లేదు. ఒకవేళ అలా మైలేజ్ రావట్లేదు అనుకుంటే ఒకసారి అయితే ఈ ప్రోడక్ట్ మీద అయితే ఒక లుక్ వేయండి. ఒకసారి ఈ బండికి అయితే ఇప్పుడు యాంటీడోట్ వేసేద్దామండి.
ఇక్కడ రబ్బర్ బూట్ అయితే ఒకటి కనిపిస్తుంది కదండి, రబ్బర్ బూట్. ఆ రబ్బర్ బూట్కి అయితే సూది గుచ్చుతున్నాను చూడండి. సూది గుచ్చిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ వేను పెడితే లాక్కుంటూ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వేను పెట్టామంటే సక్సన్ అయితే లాక్కుంటూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడైతే నేను కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేసిన తర్వాత వెంటనే బండి ఆగిపోకుండా ఉండాలి అనేసి అంటే త్రోటలు ఇస్తూ ఉండాలి. ఇప్పుడైతే చూసారు కదా,
ఇప్పుడైతే చూడండి, ఇక్కడ సక్షన్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా లిక్విడ్ అయితే లాగేసుకుంటుందండి. ఇది హెడ్లో ఉండే కార్బన్ అయితే రిమూవ్ చేస్తుంది అనమాట. దీనివల్ల మనకి ఎగ్జాస్ట్ నుంచి వైట్ స్మోక్ అయితే వస్తుంది. టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే ఏమాత్రం లేదండి.
కొత్త బండి అయినా కూడా వైట్ స్మోక్ అయితే వస్తుంది చూసారు కదా, ఇక్కడ హోల్ ఉంటుంది అనమాట.
కంబషన్ ఛాంబర్లో రిమూవ్ అయిన కార్బన్ బర్న్ అయ్యి వైట్ స్మోక్ వస్తుందండి, అంతే.
అది కార్బన్ క్లియర్ చేసే ప్రాసెస్లో వైట్ స్మోక్ అయితే వస్తుంది అనమాట.
మన బైక్ కేవలం ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి ఒక డోస్ ట్వంటీ ఎంఎల్ అయితే సరిపోతుందండి. అదే పదివేల కిలోమీటర్లు దాటి తిరిగిన బండికి అయితే రెండు డోసులు వేయాలన్నమాట. ఫస్ట్ డోస్ ట్వంటీ ఎంఎల్ వేసి మూడు కిలోమీటర్లు తిరిగినాక సెకండ్ డోస్ ట్వంటీ ఎంఎల్ వేయాలి.
డిస్కవరీకి యాంటీడోట్ వేసినప్పుడు అయితే మనం ప్రెస్ చేసాము. దీనికి యాంటీడోట్ వేసినప్పుడు అది సక్ చేసుకుంది. ఇప్పుడైతే దీంతో ఒక రౌండ్ వేద్దాం. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టేద్దాం. కొట్టించిన తర్వాత మనకి ఫ్యూయల్ సేవర్ కూడా వేద్దాం. ఎంత మైలేజ్ వచ్చిందని అయితే మీకు చెప్తానండి. యాంటీడోట్ వేసినాక ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే మాత్రం మామూలుగా లేదు. జనరల్గా రగ్గడ అనిపించింది అనుకోండి ఇంజిన్, యాంటీడోట్ వేసిన తర్వాత రిఫైన్మెంట్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడైతే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించేద్దాం. కొట్టించేసి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఎంత పెట్రోల్ పడుతుందో, మైలేజ్ ఎంత వస్తుందని చెక్ చేద్దాం.
రాంబాబు చాలా రోజులైంది. మా ఆడియన్స్ అందరూ అడుగుతున్నారు రాంబాబు ఏటైనాడు, చాలా రోజులైంది వీడియోలో కనిపించట్లేదని. ఫుల్ ట్యాంక్ కొట్టి
ఇక్కడ ట్యాంక్లో ఎంత పెట్రోల్ కొట్టించాం అనేది ఇంపార్టెంట్ అండి. ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి.
ఆపు ఒకసారి, ఆపింది సరిపోతుంది. ఇదిగోండి ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టించాను అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు కూడా అలాగే కొట్టిస్తాను మైలేజ్ టెస్ట్ చేసి. ఫ్యూయల్ సేవర్ అయితే తీసుకున్నాను కదా, సో ఫ్యూయల్ సేవర్ అయితే ఇప్పుడు నేను ఈ ట్యాంక్ అయితే ఒక ట్వెల్వ్ లీటర్స్ అయితే ఉంటుంది కదా, ఒక థర్టీ ఎంఎల్ అయితే వేస్తాను. ఫుల్ ట్యాంక్ అయితే ఉంది చూసారు కదండి.
ఈ nr fuel saver అనేది కొత్త బండికైనా వేసుకోవచ్చు, కొత్త కారుకైనా వేసుకోవచ్చు, పాత కారుకైనా వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు అండి. ఒక లీటర్ పెట్రోల్ ఆర్ డీజిల్కి త్రీ ఎంఎల్ అయితే వేసుకోవాలన్నమాట nr fuel saver. మీరు పెట్టిన ప్రతి రూపాయికి న్యాయం చేస్తుందండి nr fuel సేవర్.
ఇది హండ్రెడ్ ఎంఎల్, నేను ఆల్రెడీ వాడున్నాను, అందుకనేసి థర్టీ ఎంఎల్ వేసాను.
పూర్తి స్థాయిలో ఇంధన వినియోగం జరిగి మంచి మైలేజ్ వచ్చేలా చేస్తుంది మీ వెహికల్.
ట్యాంక్ can కరిగిపోయిన ఉంటుంది
అలాగే కంబషన్ ఛాంబర్ ఉండే కార్బన్ని nr fuel saver కూడా రిమూవ్ చేస్తుంది.
ట్రిప్ వన్ జీరో చేశాను, ట్రిప్ టూ కూడా జీరో చేశాను. ఓడోమీటర్ అయితే చూడండి ఐదు వేల తొంభై మూడు అయితే తిరిగింది. సో ఇప్పుడైతే మనం ఒక థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ అయితే వెళ్దాం.
ఈసారి అయితే పెట్రోల్ హెచ్పి పెట్రోల్ బంక్లో అయితే కొట్టించడం జరిగిందండి.
ఇదే మా ఊరు చల్లవానిపేట జంక్షన్.
మా ఊరు నుంచి ఒరిస్సా బార్డర్ పర్లాకిమిడి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు ప్లస్ అయితే వస్తుందన్నమాట. పర్లాకిమిడి అయితే బయలుదేరాము. క్లైమేట్ అయితే చూసారు కదా, అద్భుతంగా ఉంది. మాటల్లోనే చినుకులు స్టార్ట్ అయిపోయినాయి.
ఎప్పుడు మైలేజ్ టెస్ట్ చేసినా వర్షమే. కావాలంటే ఈ రోడ్లో నేను చేసిన మైలేజ్ టెస్ట్ వీడియోలు అన్నీ చూడండి, ఎలక్ట్రిక్ బండి మైలేజ్ టెస్ట్తో సహా అన్నీ వర్షమే. పడినాయి పడినాయి, వర్షం పడాలా.
ఈ వీడియోలో నేను రైడ్ చేసిన స్పీడు యాభై ఐదు నుంచి అరవై కేఎంపిహెచ్ మాత్రమేనండి. అరవై లోపల వెళ్తేనే బుల్లెట్ మంచి మైలేజ్ ఇస్తుంది. యాభై ఐదు నుంచి అరవై స్పీడ్ మెయింటైన్ చేస్తే వీడియో ఎండింగ్లో వచ్చే రిజల్ట్స్ కనుక అంత మైలేజ్ మీ బండికి వస్తే ఏ ప్రోడక్ట్ వాడనక్కర్లేదు. మా అబ్బాయి నేను కలిసి అయితే వెళ్తున్నామండి. సో వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. పర్లాకిమిడి ఎప్పుడు రాలేదు, పర్లాకిమిడి అయితే తీసుకెళ్తాను ఫస్ట్ టైము. వర్షంకి తడిసిపోతాడండి అని టెన్షన్ పడకండి, ఇమ్యూనిటీ కొంచెం ఉన్నది, పర్లేదు, జ్వరాలు గట్టి రావు. మొత్తానికి వర్షాన్ని అయితే బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇదిగోండి అవతల ఘాట్ సెక్షన్కి అయితే వచ్చాము. పొద్దు పొద్దున్నే ఈ ఘాట్ సెక్షన్కి వచ్చామంటే నెమల తాలూకు అరుపులు అయితే భలే ఉంటాయి. మా పిల్లలకి అయితే ఎప్పుడు అది షేర్ చేస్తూ ఉంటాను. ఈ ఊరైతే కొరసవాడ అండి, పాతపట్నం ముందు ఉంటుంది. కొరసవాడ చీరలు చేనేత వస్త్రాలు అని విన్నారా? కొరసవాడ చేనేత చీరలకైతే ఫేమస్. మాటల్లోనే పాతపట్నం అయితే వచ్చేసామండి. పాతపట్నం అనేది పర్లాకిమిడికి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల ముందు అయితే ఉంటుంది. ఈ పాతపట్నం మండల హెడ్ క్వార్టర్స్లో చాలా స్కూల్స్ అయితే ఉంటాయండి. ఇదిగోండి పాతపట్నం దాటైతే పర్లాకిమిడి అయితే ఎంటర్ అయిపోతా ఉన్నాం అనమాట మనం.
బోర్డు చూసారు కదండి, ఒరిస్సా అయితే మనకు welcome చెప్పింది అనమాట. ఇప్పుడైతే మనం ఒరిస్సాలో అడుగు పెట్టేసాం పర్లాకిమిడిలో. పర్లాకిమిడి రాగానే వింటేజ్ వైబ్స్ అయితే బాగుంటాయండి. ఆ పురాతనమైన చెట్లు ఇవన్నీ కూడా భలే దర్శనం ఇస్తాయి మనకి రాగానే. పర్లాకిమిడిలో రాజుకోట కూడా ఉంటుందండి. ఆ రాజుకోట నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే ఉంది. అక్కడైతే వర్షం తడిచాం కదా, వేడివేడిగా పాయా సూప్ అయితే తాగాము. దాని తర్వాత పరాటా అయితే తిన్నాము. టేస్ట్ చాలా బాగుంది. రిటర్న్ మరలా ఊరికైతే తిరుగు ప్రయాణం అయితే అయ్యామండి. చెప్పాను కదండి, స్పీడ్ అయితే యాభై ఐదు నుంచి అరవై మెయింటైన్ చేశానండి వచ్చేటప్పుడు.
Already thirty nine point seven kilometres అయితే తిరిగామండి. పర్లాకిమిడి వెళ్ళాము, పర్లాకిమిడిలో పరాటా తిన్నాము, సూప్ తాగాము, ఊరైతే వెళ్ళిపోతున్నాము.
nr carbon antidote అనే ప్రొడక్ట్ మనం లాంచ్ చేసి ఫోర్ ఇయర్స్ అయితే అయ్యిందండి. సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. టెస్టిమోనీ బేస్డ్ ప్రొడక్ట్ అనమాట. ఎవరికి బలవంతం అయితే లేదు. టెస్టిమోనీస్ చూసుకొని రిజల్ట్స్ అనేది నమ్మకం అనిపిస్తేనే ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకోగలరని మనవి. ఈ nr carbon antidote అనేది కంబషన్ ఛాంబర్లో ఉండే కార్బన్ అయితే రిమూవ్ చేస్తుందండి. కార్బన్ రిమూవ్ అవడం వల్ల పొల్యూషన్ అయితే తగ్గుతుంది. కావాలంటే మీరు పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్ ఇచ్చే వ్యాన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పొల్యూషన్ చెకప్ చేయించుకోండి. మన యాంటీడోట్ ఇంజెక్షన్ అయితే చేయండి. చేసిన తర్వాత మళ్ళీ రిజల్ట్స్ చెక్ చేసుకోండి. రిజల్ట్స్ అయితే కంపేర్ చేసుకోవచ్చండి, పొల్యూషన్ తగ్గిందా లేదనేది. చాలా మంది అలా చేశారు. చక్కగా ఆరోగ్యంగా ఉంది బండి, మంచి మైలేజ్ వస్తుంది, పొల్యూషన్ లేదు అనే బండికి ఏ ప్రొడక్ట్ వాడనవసరం లేదండి. ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లేదు కదా.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఒక పాయింట్ అయితే పడింది. డెబ్బై రెండు కిలోమీటర్లు అయితే తిరిగాం అనమాట. మళ్ళీ మా ఊరి దగ్గరికి అయితే వచ్చాము. జీరో చూపించు, చూపించరా నవీన.
అలా చెప్పినాను. అది
జీరో వన్ ఎక్స్లో పెట్టు, ఇందాక మీద వరకు కొట్టా కదా.
వీడియో స్టార్టింగ్ లో కొట్టిన దానికి ఇప్పుడు ఒకసారి కంపేర్ చేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ రూపీస్ తేడా ఉన్నట్టుంది అంతే.
సరిపోదు
ఓకేనా?
అంతే. నూట యాభై ఒకటా దగ్గరికి వెళ్తాం.
ఇంకా నూట యాభై రెండు, నూట యాభై రెండు అంటే ఒకటి ముప్పై తొమ్మిది అంటే ముప్పై ఐదు, ముప్పై ఐదు డెబ్బై కిలోమీటర్లు వచ్చింది.
ఇదిగోండి మనం అయితే ఎంత తిరిగాం చూపిస్తాను చూడండి. రీడింగ్ బంకులోంచి చూపిస్తున్నాను. డెబ్బై మూడు కిలోమీటర్లు అయితే తిరిగాను trip. Trip two, trip one ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. సో దీనికి గాను మనకి అంటే మనకు కొంచెం పట్టొచ్చేమో, ఒక నూట యాభై రెండు రూపాయలు ఆయిల్ అయితే పట్టిందన్నమాట. వన్ పాయింట్ ఫోర్ లీటర్ అయితే పట్టింది. మైలేజ్ అయితే ఆస్పాస్ యాభై అయితే వచ్చిందండి. కాబట్టి nr carbon antidote అలాగే nr fuel saver products అయితే మాత్రం ఆసమ్ పర్ఫార్మెన్స్ అయితే చేసినాయి. సో మన బుల్లెట్ నేను వెళ్ళినటువంటి స్పీడ్ ఎంత అనేసి అంటే యాభై యాభై ఐదు అంతే. యాభై యాభై ఐదు స్పీడ్లో బుల్లెట్ కనుక మనం క్రూజ్ చేసాం అనేసి అంటే ప్లెయిన్ రోడ్లో యాభై ప్లస్ మైలేజ్ మన nr carbon antidote products వేయడం వలన వలన అయితే వచ్చింది. సో ఒకవేళ మీ బండి కనుక ఇంత మైలేజ్ వస్తుందంటే ఏ ప్రొడక్ట్ వాడిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ బండి మైలేజ్ తగ్గినట్టు మీకు అనిపించిందంటే స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. nr carbons నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అయితే టెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు అంతగా డౌట్ ఉందనేసి అంటే మా ఊరు వచ్చేయండి, తల్వాన్పేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. నేను నాకు ఒక మెసేజ్ చేయండి, నేను ఊర్లో ఉన్నాను లేదా చెప్తాను. ఎక్కడ ఈ బంక్లోనే మళ్ళీ పెట్రోల్ కొట్టేద్దాం.
మైలేజ్ చెక్ చేద్దాం. మళ్ళీ మీ ద్వారా ఒక వీడియో అయితే వస్తుంది నాకు. రండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel subscribe చేసుకోండి. నమస్కారం.